ఓకే చూడవా?
తీసుకురావడానికి ఈ బ్లాక్ ప్లే కార్డ్స్ తప్ప ఇతరత్ర వేరే కార్యక్రమానికి కాదు.
ఇది ఎదర కెమెరా నీ.
ఓకే, మాట్లాడి డిస్కస్ చేద్దాం, డిస్కస్ చేద్దాం.
మా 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 రిక్వెస్ట్
సార్,
ఈ పాయింట్ మీద డిస్కస్ చేద్దాం.
మీ చేతుల్లో ఉంది కాబట్టి గిరిజనులకి న్యాయం చేయాలా, గిరిజన బిడ్డలకి న్యాయం చేయాలా, చదువుకున్న విద్యార్థులకి. ఎందుకంటే ఇక్కడ కురుపాం మండలంలో చనిపోయారు, మీ అందరికీ తెలిసిందే. అలాగే మక్కువ మండలంలో కూడా మూలవలస విలేజ్ లో ఒక గిరిజన విద్యార్థిని చనిపోవడం జరిగింది. వారికి న్యాయం చేయాలని మీ దృష్టిలో తీసుకురావాలని ఈ ప్లే కార్డ్స్ తప్ప వేరే విధంగా కాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
ఓకే, తప్పకుండా తప్పకుండా దీన్ని చర్చలో తీసుకుందాం.
గిరిజన విద్యార్థులు చనిపోతే ప్రభుత్వ వివక్ష ఎందుకు సార్?
దీన్ని తీసుకుందాం, చర్చ తీసుకుందాం
ఇద్దరు పిల్లలు చనిపోతే నా ఎంపీపీ నా ఎంపీపీ సెగ్మెంట్ సార్ అది. కల్పన సార్, కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు చిన్న సబ్మిషన్ సార్.
అమ్మ, తప్పకుండా చర్చ. అమ్మా
మీరు కలెక్టర్ గారికి చిన్న సబ్మిషన్ సార్.
అమ్మ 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 ఆగు.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు మీరు బాధితుల కుటుంబానికి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాప చనిపోయిన పాప కల్పన వాళ్ళ అక్క ఏడు చెప్పిందో మీకు తెలుసు.
నేను మాట్లాడుతాను, చేద్దాం.
ఏ డాక్టర్ కూడా మా ఆ చెల్లిని ముట్టుకోలేదన్నప్పుడు మీరు డాక్టర్ల మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? నెక్స్ట్ ఇప్పుడు ఆశా వర్కర్ సార్, ఇంటి నుండి ఆశా వర్కరు కష్టపడితే అమ్మాయి కోసం ఆశా వర్కర్ని ఎందుకు తొలగించారు
మీరు కూర్చోండి అమ్మా. అమ్మా మైక్ మైక్ ఇస్తారు కదా, మాట్లాడుతున్నారు. ఈ ఇష్యూ చేస్తారు కదా, అలాగే అమ్మా, తప్పకుండా అమ్మా,
సార్? మాకు ఇది న్యాయం జరగాలి సార్. మా మా నియోజకవర్గంలో ఇద్దరు విద్యార్థులు చనిపోయారు.
తప్పకుండా
ఎందుకు వివక్ష? ప్రభుత్వానికి ఎందుకు వివక్ష సార్?
తప్పకుండా
మంత్రి గారు కనీసం పరామర్శించడానికి రాలేదు.
కూర్చుందాం, మాట్లాడదాం, కూర్చుందా అమ్మా, మీరు కూర్చున్న తర్వాత మాట్లాడదాం.
మాకు సమాధానం చెప్పాలి సార్.
అలాగే అమ్మా, కూర్చోండి అమ్మా, మాట్లాడిస్తాను అమ్మా, నేను కూర్చోబెట్టాను.
మాట్లాడతారు. కూర్చోండి అమ్మా.
ఉందా?
కూర్చోండి.